Welcome to M G nine news. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తాం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా వేడుకలు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం. తెదేపా జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో మంత్రాలయంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మండల కన్వీనర్ పన్నాక వెంకటేశ్వరప్ప స్వామి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని, ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం డీఎస్పీపై పెట్టినారు అని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొన్న పెట్టిన ఐదు హామీలపై పెట్టిన సంతకాలు చరిత్రలో నిలిచిపోతాయని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. మంత్రాలయ నియోజకవర్గంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా, త్వరలో అందరికీ మంచి రోజులు వస్తాయి అని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. నాలుగు మండలాలు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని పాలకుర్తి తిక్కారెడ్డికి పూలమాలలు వేసి స్వీట్స్ పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు, వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులు భరద్వాజ్ శెట్టి, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి అడివప్ప గౌడ్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు చెన్న బసప్ప, తెలుగు రైతు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటపతి రాజు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగు రైతు జిల్లా కార్యదర్శి ఎల్లారెడ్డి, బీసీసీఎల్ నియోజకవర్గం అధ్యక్షులు మాధవరం అమర్నాథ్ రెడ్డి, యువ నాయకుడు కృష్ణ మోహన్ రెడ్డి, తెలుగు యువత జిల్లా మీడియా కోఆర్డినేటర్ విజయరామిరెడ్డి, కోసిగి మండలం తెలుగు యువత అధ్యక్షులు నాడిగోని మహదేవ్, వీరారెడ్డి, వట్టెప్ప, నరసింహులు, ఎంపీటీసీ సభ్యులు రాజు, మారేష్, హనుమంతు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
తెలియజేసేది ఏమంటే, ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు యొక్క ప్రతిష్ట కానీ, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రతిష్ట కానీ భంగం కలగకుండా మనకు ప్రజలు పెట్టిన ఈ బరువుని, ప్రజలు పెట్టిన ఈ భారాన్ని మనం ప్రజలకు మంచి చేసి ఇంకా దగ్గర అవ్వాలి. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి మనం ఏ చిన్న తప్పు చేసినా దాన్ని భూతద్దాల్లో చూపిస్తారు. కాబట్టి అటువంటి అవకాశాలు ఇవ్వకుండా మన కార్యకర్తలు చాలామంది ఈ ఐదు సంవత్సరాల్లో చాలా రకాలుగా నాయకులైతేనేమి కార్యకర్తలను దెబ్బతిన్నారు. వాళ్ళని ఆదుకుంటూ అలాగే మనము ప్రజల్ని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదని మీడియా ద్వారా మాకు చెప్పమని చెప్పారు. మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మీడియా సోదరులందరికీ, అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి మన అధ్యక్షులు పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా సోదరులు ఉమాపతి నాయుడు గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు.